హాయ్, నమస్తే, నేను వికృష్ణ. ఏపీలో రాజకీయం ఇప్పుడు రసవత్తరంగా మారింది. రాజకీయం మొత్తం టీడీపీ జనసేన పొత్తు వ్యవహారంపైనే నడుస్తుంది. ఆ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటే అధికార పార్టీకి గట్టి పోటీ ఉంటుందనేది విశ్లేషకుల మాట. అసలు ఈ పొత్తు వ్యవహారంపై మనతో మాట్లాడేందుకు జర్నలిస్ట్ వైవి మనతో ఉన్నారు. నమస్తే.
చెప్పండి.
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు ఏపీలో ఖరారైంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం ఏంటంటే పది కాలాల పాటు ఈ పొత్తు ఇలాగే ఉండాలి. మరి ఈ పొత్తు వ్యవహారం ఏ విధంగా ఉండబోతుంది? అధికార పార్టీకి ఈ రెండు పార్టీల పొత్తు ఏ విధమైన ఫైట్ ఇవ్వబోతుందంటారు?
ఒక రకం కృష్ణ, ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ఏపీలో అటు టీడీపీ కానీ జనసేన పార్టీ కానీ పొత్తు పెట్టుకోవడం అనేది వారు ఈ ఎలక్షన్ల వరకు లేదంటే ఇంకో ఎలక్షన్ వరకునే కాదు, పవన్ కళ్యాణ్ గారు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మాది సుదీర్ఘమైన రాజకీయాల వైపు మేము అడుగులు వేస్తూ ఉన్నాం. ఈసారి ఎలాగైనా ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే మేము కలవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల క్షేమం కోసం మేము కలుస్తున్నాం తప్ప ఇంకొక ఉద్దేశం అయితే మాకు లేదు అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఈ స్థితిలో జనసేన టీడీపీ పొత్తు వల్ల కూడా అధికార పార్టీలో కొంత ఆందోళన మొదలైందని కూడా మనం చెప్పుకోవాలి.
ఎస్,
అది అది ఏందనే దానికి మార్పులను ఒక ఉదాహరణ తీసుకుంటే నిన్న సీఎం క్యాబినెట్ భేటీలో కూడా దాదాపు ఎనభై నుంచి వంద మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చడానికి కూడా రెడీగా ఉన్నారు. దీనికి అంతటి కారణం ఏంటంటే టీడీపీ జనసేన కలవడమే ప్రధాన కారణంగా కూడా మనం ఆలోచించాలి.
ఓకే. అంటే సిట్టింగ్లను మారుస్తున్నారని మన అధికార పార్టీ అంటుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న క్యాబినెట్లో చెప్పడం జరిగింది. అయితే ఎనభై రెండు మందిని మారుస్తున్నారన్నారు. అయితే సీట్లు కొంతమందికి ఇవ్వరు అనేది కూడా కొంచెం హల్చల్ అవుతుంది అన్నమాట. అంటే సీట్లు ఇవ్వకుండా కూడా ఉంటారా, లేకపోతే ఓన్లీ మార్పు మాత్రమే చేస్తారా?
లేదు, వాస్తవంగా చూస్తే సీఎం అటు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా సీట్లు పూర్తిగా ఇవ్వమని ఎక్కడ చెప్పలేదు. ఒక మార్పులు జరుగుతాయన్నారు, మార్పు చేర్పులు జరుగుతాయి, కాన్స్టిట్యున్సీల వైజ్గా జిల్లాల వారీగా మారడం జరుగుతుంది తప్ప ఎవరిని కూడా సిట్టింగ్లను పూర్తిగా టికెట్ లేదని ఎక్కడ కూడా స్పష్టం చేయలేదు.
ఓకే.
దీనివల్ల ఏంటంటే మా సీట్ ఎక్కడ పోద్దన్న భయం ఎమ్మెల్యేలో కలగ కలుగుతుంది. ఖచ్చితంగా అది రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా రాబోయే రోజుల్లో కొంత ఆందోళనకరంగానే మారే అవకాశం ఉంది.
అంటే నేను చాలా గమనించాను, చాలాసార్లు ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా అధికార పార్టీ మంత్రులు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా దేశంలోనే ఇంతవరకు ఏ ఆ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇంతలా అమలు చేయలేదు, ప్రతి ఇంటి గడపకు మా సంక్షేమ పథకం వెళ్ళిందని వాళ్ళు గంటా బదాయించి చెప్పారు కదా. చెప్పినప్పుడు మరి ఎందుకు ఇప్పుడు వాళ్ళకి కాన్ఫిడెంట్ లేక వాళ్ళు సిట్టింగ్స్ను మార్చవలసిన అవసరం వచ్చిందంటే ఏం చెప్తారు?
సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకొని ఏ పార్టీ ముందడుగు వేసినా కూడా నష్టమే తప్ప లాభం ఉండదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అనేవి నిన్న జరిగిన తెలంగాణ ఎన్నికల్లో కూడా ఏమాత్రం ప్రభావం చూపిలే. దానికి ఉదాహరణ తీసుకుంటే రైతు బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోవడం జరిగింది. కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో పోటీ చేసి ఏకంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలోనే ఒక బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి చేతిలో ఓటమి చెందిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి సంక్షేమ పథకాలు ఓట్లు వచ్చేలాగా చేస్తాయంటే అది ముమ్మాటికి వాస్తవం కాదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కొంత జనాలలో అవగాహన వచ్చింది, అభివృద్ధి కోరుకుంటున్నారనేది జనాలు కొంతమంది వాస్తవంగా పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి.
మరి ఓ పక్క అధికార పక్షం ఈ విధంగా ఉంది, మరి ఈ కూటమి ఏదైతే ఉందో టీడీపీ జనసేన పొత్తు ఏదైతే ఉందో ఆ వ్యవహారం సక్రమంగా వెళుతుందా? ఆ రెండు పార్టీలు పొత్తులో ఉన్నట్లేనా? క్లారిటీగా ఉన్నారా వాళ్ళు?
వాస్తవంగా చూస్తే ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తులో అటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళ మధ్య ఆమోదయోగ్యం ఉన్నప్పటికీ కొన్ని నియోజకవర్గాల్లో కింది స్థాయిలోకి వెళ్ళినప్పుడు కొంత గొడవల కారణమవుతా ఉంది ఈ టీడీపీ జనసేన పొత్తులు. అటు కార్యకర్తల్లో కావచ్చు, అభిమానుల్లో కావచ్చు, కొంత అలజడి అయితే మాత్రం ఉంది. అటు జనసేన పార్టీ కార్యకర్తలు కానీ టీడీపీ వాళ్ళ కానీ ఎక్కడ మాకు సీటు రాకుండా పోతుందన్న భయం అటు పార్టీ నేతల్లో. మా అభ్యర్థి సీఎం పవన్ కళ్యాణ్ అభిమానులు ఏమనుకుంటున్నారంటే పవన్ కళ్యాణ్ సీఎం కావాలి కానీ టీడీపీకి వెళ్ళి ఎందుకు మనం వెళ్ళాలి, ఎందుకు మద్దతు ఇవ్వాలనే ప్రశ్న అయితే తలెత్తుతా ఉంది వాస్తవానికి.
అంటే ముఖ్యంగా ఈ ఇరు పార్టీల పొత్తు వల్ల ప్రభుత్వం ఏర్పడితే ఎవరు సీఎం అనే దానిపైన ఇటు జన సైనికులు కాని కానివ్వండి, ఇటు టీడీపీ పార్టీ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. అంటే ఈ సీఎం ఎవరనేది ఈ పార్టీల్లో అది ఇబ్బందికరమైన ప్రశ్న అవదంటారా?
వాస్తవం అది ఇప్పుడు ప్రభావం చూపించవచ్చు అని రేపు ఎన్నికల సమయానికి ఖచ్చితంగా ఒక నెల ముందో ఒక పది రోజుల ముందో సీఎంఏ మెయిన్ కా వాళ్ళ టార్గెట్. అటు పవన్ కళ్యాణ్ అభిమానులకు కానీ జనసేన కార్యకర్తలకు కానీ జనసేన అభిమానులకు కానీ మా నేత సీఎం కావాలనేది మనసులో ఉంది. అలాగే టీడీపీ కార్యకర్తల్లో నాయకుల్లో కూడా చంద్రబాబు నాయుడు సీఎం కావాలనే ఆలోచన ఉంది. ఈ ఈ ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఎవరు సీఎం అనే దానికి అటు తెలుగుదేశం కానీ జనసేన కానీ సస్పెన్స్ పెట్టి మరి ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
అందుకనే మీరు చెప్తుంటే నాకు ఒక పాయింట్ గుర్తొచ్చింది. అందుకనే పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లో కూడా చెప్తూ ఉన్నారు ఏంటంటే సీఎం ముందు ఆ అంశాన్ని పక్కన పెట్టండి, ఆ విషయాన్ని పక్కన పెట్టండి, ముందు ముందు మనం గెలిపించండి ఈ పొత్తును, ఈ పార్టీలు రెండు కూటమిని గెలిపిస్తే అప్పుడు ప్రజలు కోరుకునే ప్రభుత్వం అందుబాటులోకి వస్తుంది, అప్పుడు డిసైడ్ చేసుకుందాం ఎవరు సీఎం అనేది ఆయన ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. కానీ కొంతమంది జన సైనికులు ఇబ్బంది పడుతున్నారని, టీడీపీ అభిమానులు కొంతమంది ఇబ్బంది పడుతున్నారని జరుగుతుంది. అయితే ముఖ్యంగా నేను అడగదలుచుకుంది ఏంటంటే ఈ రెండు పార్టీల కూటమిలోకి బీజేపీ వస్తుందా? ఎందుకంటే ఆల్రెడీ బీజేపీతో పొత్తుతో తెలంగాణలో మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం జరిగింది జనసేన. మరి ఈ పొత్తు మన ఏపీలో కూడా కొనసాగుతుందా? బీజేపీ ఈ కూటమిలోకి వస్తుందంటారా, రాదంటారా?
పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పారండి, మీకు రెండు మూడు సభలలో కూడా మనం చెప్పాం, బీజేపీ వస్తే మంచిది, రాకపోయినా మేము చేసేది ఏం లేదు, వైసీపీని ఓడించాలంటే టీడీపీతో కలవడానికి నేను రెడీ అని చెప్పి ఆయన చెప్పారు. అంటే మరి బీజేపీ వస్తుందా రాదా అనేది అటు బీజేపీ అధిష్టానం కానీ ఇటు టీడీపీ, వాస్తవానికైతే జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కలిస్తేనే మంచిదనే అభిప్రాయంలో ఉన్నారు ఆ నాయకులు కానీ క్యాడర్ కానీ క్యాడర్ మొత్తం కానీ ఉంది. కానీ బీజేపీ స్టాండ్ ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి పురంధేశ్వరి కానీ ఇలాంటి వాళ్ళు ఏమంటున్నారంటే అధిష్టానం అది ఢిల్లీ నిర్ణయం, అది బీజేపీ అధిష్టాన నిర్ణయం ప్రకారం మేము వెళ్తాము, ఇంకా దానికి ఎన్నికల సమయం ఉంది కదా, అంత తొందర ఏంది, వెళ్ళనియండి, వాళ్ళిద్దరు పొత్తు కలిశారు కలవనియండి అని చెప్పేసి లైట్ తీసుకుంటున్నారే కానీ ఎక్కడ కూడా క్లారిటీ ఇవ్వలేదు వాళ్ళు.
అవును. అంటే ఈ పొత్తు ప్రభావం ఉభయ గోదావరి జిల్లాలో ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా అందరూ చెబుతుంది కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండే ఉభయ గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా ఈ పొత్తు గనక పెట్టుకుంటే వైసీపీ చాలా స్థానాల్లో వెనకబడిపోతుంది, ఈ కూటమికి ఎక్కువ శాతం సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంట్లో నిజమెంత?
నూటికి నూరు శాతం అండి. కొన్ని వాస్తవాలు ఒప్పుకోవాలి రాజకీయాలలో ఉన్నప్పుడు. కొన్ని ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల గురించి మీరు మాట్లాడారు. ఇప్పుడు ఆ ఉభయ గోదావరి జిల్లాలో ఖచ్చితంగా నేను చెప్తున్నా, నాకున్న అవగాహన ప్రకారం జనసేన ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఆ టీడీపీ కలయికతోటి ఆ కలయికతోటి మరింత పెరిగిద్దే కానీ జనసేన పార్టీ బలం తగ్గదు. ఇది మాత్రం వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా.
ఓకే. అంటే ఈ పొత్తు వ్యవహారంలోకి బీజేపీ వచ్చినా రాకపోయినా వైసీపీ పార్టీ చాలా ధీమాగా ఉన్నట్లు కనపడుతుంది. పొత్తు పెట్టుకున్నా మేమే వస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ వైసీపీ పార్టీకి ఆ ధైర్యం ఏంటంటారు?
వైసీపీకి ఉన్న ఏకైక లక్ష్యం ఏంటంటే మేము ప్రజలకు మంచి చేశాము, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేర్చాము, ఒక వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ అమ్మఒడి కానీ కొన్ని సంక్షేమ పథకాలు, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఇలాంటి ఎన్నో పథకాలు మేము ఇచ్చాం కాబట్టి మాకు ఖచ్చితంగా ప్రజలు ఓట్లు వేస్తారనే ధీమా వైసీపీలో కనబడుతోంది. అందువల్ల వాళ్ళు ఏ పార్టీతో అంటే ప్రజలు ఇప్పుడు ఏ పార్టీ కూడా మేము వైసీపీతో పొత్తు పెట్టుకున్నారు ముందుకు వచ్చిన సందర్భాలు కూడా లేవు. కాబట్టి ఈసారి కూడా వైసీపీ నాకు ఉన్న ప్రకారం ఒంటరిగానే వెళ్తుంది అనుకుంటున్నా.
ఇక ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఏదైతే ఉందో అది ఈ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందంటారా?
చూపించవచ్చు. ఎందుకంటే నిన్న తెలంగాణలో కూడా కొంతమంది రాజకీయ మేధావులు గాను కావచ్చు, కొంతమంది మంత్రులు కావచ్చు చేసిన ప్రకటన ఏంటంటే చంద్రబాబు ప్రభావం కూడా అంతో ఇంత కనపడింది తెలంగాణ ఎన్నికల్లోనే, మరి ఏపీలో ఎందుకు కనపడదు అనేది కోటి డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది.
అదే
ఖచ్చితంగా చంద్రబాబు అరెస్టు ప్రభావం ఏపీ రాజకీయాలు చూపిస్తుంది. ఏపీ రాజకీయాల ప్రభావం ఖచ్చితంగా కనబడుతుంది రేపు జరగబోయే ఎన్నికల్లో.
అదే ఏదైతే టీడీపీ జనసేన పొత్తు ఉందో దీంట్లోకి బీజేపీ వచ్చి చేరితే కొంతమంది విశ్లేషకులు చెప్పే మాట ఏంటంటే మైనార్టీ ఓటు శాతం కానీ అదే కొంతమంది మిగిలిన వర్గాల్లో కొంత ఓటు శాతం తగ్గుతుంది, అందుకని ఈ పొత్తులో బీజేపీ పార్టీ చేరకపోతేనే మంచిదేమన్నట్టు కొంతమంది చెప్తున్నారు. దీంట్లో నిజమెంత?
అంటే ఈరోజు ఇటు ఓట్ బ్యాంక్ చూసుకుంటే బీజేపీకి ఎంత ఓట్ బ్యాంక్ ఉందనేది ఆటోమేటిక్గా తెలిసిన విషయం అది అందరికీ. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ మన వైపు ఉంటే, మనకు కొంత చేయూతనిస్తే మనకు ఒక ధైర్యం ఉంటుందనేది జనసేన టీడీపీలో కనబడుతుంది తప్ప వాళ్ళు వస్తే ఏదో ఓట్లు సీట్లు వస్తాయని అయితే కాదు. అధికార పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ మాకు వెన్నుదన్నుగా ఉంటే మంచిదనే అభిప్రాయం జనసేన టీడీపీలో ఉంది.
మరి సీట్ల సర్దుబాటులో వీళ్ళకి గొడవలు ఏమి రావంటారా?
రావచ్చు ఖచ్చితంగా, ఈ రాజకీయం కదా, ఏదైనా జరగచ్చు. ఇప్పుడు రేపు ఇంకా సీట్ల క్లారిటీ లేదు అటు జనసేన కానీ టీడీపీ కానీ.
ఓకే.
ఇప్పుడు జనసేన రేపు మాకేదో అరవై నుంచి డెబ్బై సీట్లని అడుగుతున్నట్టు సమాచారం వస్తుంది. టీడీపీ ఏంటంటే మీకు అంత కాదు, కొన్ని జిల్లాలలో దాదాపు ముప్పై ఇరవై సర్దుబాటు చేసుకోండి అని చెప్తున్నారు. ఇవన్నీ ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా రాబోయే రోజులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఎన్నికల మూడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం కూడా వేచి చూడాలి.
అంటే ఓవరాల్గా చెప్పండి, రేపు రాబోయే ఎన్నికల్లో ఈ పొత్తు రాజకీయం ఏ విధంగా ఉండబోతుందంటారు?
నాకు తెలిసి చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి రాజకీయ అనుభవంలో ఇక్కడ ఇప్పుడు కింది స్థాయిలో జరుగుతున్నటువంటి ఆ పొత్తుల వల్ల, టీడీపీ జనసేన పొత్తుల వల్ల కొన్ని కాన్స్టిట్యూన్సీలలో గందరగోళాలు జరుగుతున్నాయని, కార్యకర్త మధ్య టీడీపీ జనసేన కార్యకర్తల విభేదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు, మీడియాలో వస్తుంటే ఇవి చూస్తూ ఉన్నాం. కానీ చంద్రబాబు ఉన్న రాజకీయ అనుభవంలో ఇది చాలా చిన్న విషయం అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలు చాలా కీలకమైనవి. ఆయన ఒక మెట్టు దిగడానికైనా రెడీ అవుతాడేమో కానీ ఈ జనసేనతో పొత్తు లేకుండా ఎన్నికలకు ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు అయితే ఆపే ప్రసక్తే లేదు.
ఓకే, ఇది ఏపీలో జరుగుతున్న రసవత్తరమైన పొత్తు రాజకీయం పైన విశ్లేషణ. చూద్దాం రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుందో, ఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందో.